పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. నేను ఇప్పటివరకు అయితే మీడియా ముందుకైతే రాలేదు ఎప్పుడు. ఫస్ట్ టైం మాట్లాడాలనిపించింది. ఝాన్సీ రెడ్డి గారు నిన్న తొర్రూరు మీటింగ్లో మాట్లాడుతూ errabellidayakarrao గారి మీద కోవర్ట్ రాజకీయాలు చేస్తాడు, errabellidayakarrao గారిని పర్వతగిరికి పరిమితం చేస్తా అంటూ కొన్ని వ్యాఖ్యలు చేసింది. దానికి సమాధానంగా నేను మాట్లాడదాను అనుకున్న ఝాన్సీ రెడ్డి గారు, అసలు మీరు భారతదేశ పౌరురాలేనా? భారతదేశ పౌరురాలు అయితే మీకు పౌరసత్వం ఉందా భారతదేశంలో ఇప్పటి వరకు? మరి ఎందుకు రాలేదు పౌరసత్వం? మీరు పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటున్నారు కదా, ఎక్కడి నుంచి ఇచ్చారమ్మా నీకు ఇన్ఛార్జ్ మీ పార్టీలో? ఎక్కడ ఒక అఫీషియల్ స్టేట్మెంట్ కూడా మేము చూడలేదు కదమ్మా. మేము పాలకుర్తి ప్రజల్లాగా నేను అడుగుతున్నాను, ఇప్పటి వరకు నిన్ను నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ప్రకటించింది ఎవరమ్మా? నీకన్నా తెలుసా? నీ కోసం 2023 ఎలక్షన్లు కష్టపడ్డ నాయకులు నీతోటి ఇవాళ లేరమ్మా. ఎందుకు లేరమ్మా? పెద్ది కృష్ణమూర్తి గౌడే, కాకిరాల హరిప్రసాద్ కానీ, నీ కొడుకైనటువంటి హనుమాన్ల తిరుపతి రెడ్డి, నీ కోసం కష్టపడ్డ నిరంజన్ రెడ్డి, నీ కోసం కష్టపడ్డ హరిప్రసాద్, ఏడి వేరమ్మా వీళ్ళంతా? నిన్ను వదిలిపెట్టి ఎందుకు దూరంగా ఉంటుర్రమ్మా? అంత పాలకుర్తి నియోజకవర్గంలో నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి మాట్లాడినావు కదమ్మా. 2023 ఎలక్షన్స్కి వచ్చేటప్పుడు నువ్వు పాలకుర్తిలో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కాడికి వచ్చినావు కదా, అర్చకుల కోసం కానీ టెంపుల్ కోసం కానీ నేను ఇది డెవలప్ చేస్తా అది డెవలప్ చేస్తా అని చెప్పినావు కదమ్మా. ఇప్పటి వరకైతే ఒక పని చేసినావమ్మా? ఒక పురోగతి పని అన్న స్టార్ట్ అయిందన్నమ్మా? నువ్వు పాలకుర్తి నియోజకవర్గం ఏం చేస్తున్నావో అయితే జనానికి అయితే ఏమీ అర్థం కావట్లేదు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు చాలా మంచిదని చెప్తున్నారు, మీ కార్యకర్తలే అంటున్నారు యశస్విని రెడ్డి మంచిది, కానీ ఝాన్సీ రెడ్డి గారు మాత్రము ఆమెని అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నది, ఆమె పనులు కూడా ఆమెను చేసుకునేయకుండా చేస్తున్నది, మా కార్యకర్తలు కూడా ఇబ్బంది పెడుతున్నది అని చెప్పేసి మీ కార్యకర్తలు అంటున్నారమ్మా. ఒక్కసారి దాని మీద విశ్లేషించుకోండి. నీ కోసం కష్టపడ్డ కార్యకర్తలు ఏడుండ్రు ఈరోజు అనేది కూడా ఒక్కసారి ఆలోచించుకోమ్మా. నువ్వు మీ కార్యకర్తలను సఖ్యంగా ఉంచుకొని, మీ కార్యకర్తల ముసుగులన్నీ తొలగించుకొని మీ అందరినీ ఏకతాటి చేసినాక మా దయాకర్రావు గారి గురించి మాట్లాడండి. మా దయాకర్రావు సార్ మీరు ఏం చేస్తున్నారు రండమ్మా, పాలకుర్తిలో మీరు తిరుగుతున్నారు కదా, ప్రతి గ్రామంలో అడుగు చెప్తారు ఆయన ఏం చేస్తున్నారు అనేది ప్రజలందరూ చెప్తారు. ప్రతి కార్యకర్తని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలని. మీకు ఎందుకమ్మా అభివృద్ధి గురించి మాట్లాడదామా? రండి మరి పాలకుర్తిని ఏ రకంగా అభివృద్ధి చేయలేదు రండి. మీరు ప్రతి గ్రామం తిరగండి, సీసీ రోడ్డు లేని గల్లీ ఉందా, సీసీ రోడ్డు లేని గ్రామం ఉందా అని ఒకసారి ఆలోచించుకోండి. మీ చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీలైనా, ఇప్పుడు మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న పాలకుర్తి కాన్స్టిట్యున్సీ కానీ చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీలు కానీ ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి అమ్మా, పాలకుర్తి ఎంత డెవలప్ అయిందని. గతంలో అభివృద్ధికి నోచుకోలేదమ్మా పాలకుర్తి. ఆయన మంత్రిగా అయిన 5 సంవత్సరాల పీరియడ్లో పాలకుర్తి నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్లే కానీ, రిజర్వాయర్లే కానీ, మన చెక్ డ్యామ్లే కానీ, సీసీ రోడ్లే కానీ, దేవాలయాల అభివృద్ధే కానీ ఒక హబ్గా తయారు చేసిండు. తొర్రూరు టౌన్ డెవలప్మెంటే కానీ ఇలా అన్నీ చేసిండు. ఇవాళ నువ్వు గెలిచి 18 నెలలు అవుతుంది మీ కోడలు గెలిచి. ఏం చేసిరమ్మా? ఒక్క పని పూర్తి చేసిన దాఖలు ఉన్నాయమ్మా మీ దగ్గర? ఒక్కటి కూడా ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. శంకుస్థాపనలు చేస్తున్నారు, పోతున్నారు. అసలు మీకు పాలన మీదనే అవగాహన లేదు. మా మంత్రి గారి గురించి మాట్లాడడం అయితే చాలా విడ్డూరంగా ఉన్నది. ఇంకోసారి errabellidayakarrao గారి మీద కానీ ఎలాంటి వ్యాఖ్యలు చేసినా ఊరుకునే లేదు. ఖబర్దార్, తస్మాత్ జాగ్రత్త ఝాన్సీ రెడ్డి గారు.